Hi hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాం కోరుకుంటున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో మా అన్నయ్య అయితే మా ఈరోజు చేసే వంటకం కూడా మా అన్నయ్యకి నాకే ఇష్టం. మా డాడీ మా మమ్మీ అంతకు తినరు. సో మా అన్నయ్య బొంబాయి రవ్వ ఉండిద్ది కదా, సో దాంతో ఉప్మా చేయమన్నారు టమాటాలు వేసి, అందుకని ఇవన్నీ చేస్తున్నానండి. సో నా బెస్ట్ ఆఫ్ ఇద్దామని నేను ట్రై చేశాను. చూ చూడండి ఎలా చేశాను. బొంబాయి రవ్వ తీసుకున్నా, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా మనం బా స్టవ్ వెలిగించేసేసి బాండీ పెట్టేసుకున్నా. దాంట్లో టూ స్పూన్స్ అంటే I mean ఆ గంటతో టూ రెండు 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 స్పూన్లు ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసినాక మనం వెంటనే వేస్తే చిటపటమని రాదు కదా. సో ఇంకా అది హీట్ అది హీట్ అయినాక పీనట్స్ అంటే శనక్కాయలు తీసుకొని, పచ్చి శనక్కాయలు తీసుకొని ఆయిల్ హీట్ అయిన ఆయిల్లో వేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ మన తాలింపు గింజలు వేసేసాం. అవి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్ అని నేను వేసేసాను. సో ఇంకా అవి కొంచెం బ్రౌన్ రెడ్ కలర్లోకి వచ్చే వరకు, గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఇంకా అలా వాటిని అలా కలుపుతూ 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 ఉన్నాను. సో ఫైనల్గా నా ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా ఎలా వచ్చిద్దో నాకు తెలీదు. నా బెస్ట్ అయితే ఇద్దామనుకున్నా. మా అన్నయ్య తిని ఏమంటాడో, మా అన్నయ్య తిని ఏమంటాడు అంటే ఏమంటాడు చూడండి, నేనే చెప్తా దాన్ని కూడా. సో ఇంకా ఫ్రై అవ్వాలి అవి. సో టమాటాలు టమాటాలు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి దీంట్లో ఇది టమాటా బాత్ అయిపోయిద్దండి. కానీ నేను టమాటాలు ఎక్కువ వేయదలుచుకోవాలా, ఒక ఫోర్ వేసాను అంతే. ఇంకా ఫైనల్గా ఇవి మన పీనట్స్ అండ్ తాలింపు కా వేగిని ఫ్రై అయిపోయినాయి. అండ్ నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ ఇంకో లెవెల్లో వచ్చిద్ది. సో ఇంకా కర్రీ లీవ్స్ కూడా వేసేసుకొని, ఆ తర్వాత టొమాటోస్ కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసేసుకొని, ఆ తర్వాత పచ్చిమిర్చి ఉండిద్ది కదా, సో ఆ పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని లైట్గా ఇప్పుడు మనకి కలర్ కావాలంటే పసుపు వేసుకోవచ్చు, లేదంటే కలర్ ప్యాకెట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. సో మనకైతే ఇంట్లో పసుపు ఉంది అది చాలు అనుకొని పసుపు కొంచెం వేసి ఉప్పు కూడా వేసేసుకొని, ఉప్పు వేస్తే తొందరగా మగ్గిద్దని ఇంకా ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు మనం మొత్తం కలిపి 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 కలిపేసేయాలి. కలిపేసి కలిపేసి మొత్తం పసుపు ఉప్పు అనేది అంతా అందరిటి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్ చెప్పండి మీరు ఇంకా మీరేం చేసుకున్నారు ఇంట్లో టిఫిన్? మాదైతే ఇంట్లో ఈరోజు ఈ ఉప్మా అయింది టిఫిన్. సో మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారు మాకు చెప్పేసేయండి కామెంట్లో, కామెంట్లో వచ్చి మాట్లాడుకుందాం. సో ఇంకా ఇదైతే ఫ్రై అయిపోవచ్చింది, అంటే I mean మగ్గింది. మగ్గి మగ్గినాకే మనం వాటర్ పోసుకొని ఇంకా రవ్వ అలాగ వేసుకోవాలి. సో ఒక్కొక్క టూ మినిట్స్ అలా మగ్గిచ్చేసుకొని ఇంక మనం దాంట్లో వాటర్ యాడ్ చేసేసుకోవడమే. సో చూసారా కలర్ఫుల్గా ఎలా ఉందో. ఇంకా నేను ఆ గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ పోసాను ఆ గ్లాస్తో.
అంటే ఉప్మా రవ్వకి బొమ్ ఉప్మా రవ్వతో కొలత కావాలి అని నాకు అనిపి అంటారు కదా. సో నేను ఇంకా గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ పోసా. మనకు ఒకవేళ సరిపడా సరిపోలేదనుకుంటే ఇంకో గ్లాస్ లేదంటే హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా వాటర్ పోసేసుకున్నాక లైట్గా సాల్ట్ వేసుకున్నా. మళ్ళీ సాల్ట్ ఎక్కువ కాకూడదండి, ఈ సాల్ట్ ఎక్కువైందంటే సాల్ట్ సాల్ట్గా ఉండిద్ది కదా. సో అందుకే నేను రుచికి తగ్గట్టుగా తక్కువ సాల్ట్ వేసుకున్నాను, టేస్ట్ సరిపోయింది. ఇంకా జీలకర్ర అలా ఫైనల్గా జీలకర్ర అలా యాడ్ చేసుకుంటే జీలకర్ర ఫ్లేవర్ అనేది మరిగిద్ది కదా. సో ఇలా ఇసురు తెరిలినాక మనం ఇంకేం చేయాలి, జాగ్రత్తగా ఉండలు కట్టకుండా రవ్వని సన్నగా పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఉండలు కట్టిందాక ఉప్మా అంతా ఉండలు ఉండలు కనబడిద్ది. సో అందుకే మా మమ్మీ చెప్పారు నాకు ఎప్పుడు, ఈ ఈ రవ్వ ఇలా చేసేటప్పుడు స్వీట్ చేసినా ఏది చేసినా సన్నగా తిప్పుకుంటూ పోసుకోవాలి, లేదంటే ఉండలు కట్టిద్దని చెప్పారమ్మ. సో ఇంక అందుకని అప్పటి నుంచి అలాగ రవ్వ సన్నగా పోసుకుంటూ తిప్పుతా ఉన్నా. నా మీదకి వచ్చి కూడా పడింది చుక్క, జాగ్రత్తగా తిప్పాను ఇంకా. సో కానీ చాలా దగ్గర పెట్టుకొని మరీ తిప్పాలి, లేదంటే ఉండలు కట్టిపోయిద్ది. సో ఫైనల్గా అయితే సన్నగా పోయడం వల్ల తిప్పుతూ ఉండడం వల్ల నా నేను చేసే క వంటకం అయితే ఉండలు కట్టలేదు, రవ్వ ఉప్మా అయితే ఉండలు కట్టకుండా మంచిగా వచ్చేసింది. సో మనం వాటర్ ఎక్కువ యాడ్ చేసేసామంటే ఇంకా అది ఉప్మాలా ఉండదండి, పాయసంలా, I mean జారు జారుగా ఉండిద్ది. ఇంకా పాయసం తాగొచ్చు, ఇంక గ్లాసులో పోసుకొని తాగేయడమే. సో అందుకే మనం కరెక్ట్గా ఈ ఒక్కదానికి కరెక్ట్గా పోసుకోవాలంటండి ఇసురు దీనికి, లేదంటే వాటర్ తక్కువైనా ఏం కాదు, కానీ వాటర్ ఎక్కువైతే జారుగా గ్లాసులో పోసుకొని తాగేయడమే. వాటర్ గట్టిగా ఉందంటే ప్లేట్లో పెట్టుకుని స్పూన్తో తినడం, లేదంటే చేత్తో తినడం. జారుగా ఉందంటే గ్లాసులో పోసుకొని తాగేయడమే, అంతే కదా. సో చూసారా కలర్ కలర్ఫుల్గా ఎలా ఉందో, చాలా నాకైతే అంటే I mean ఆ ఫ్లేవర్స్ ఉన్నాయి కదా, కరివేపాకు ఫ్లేవర్, జీలకర్ర ఫ్లేవర్, సో ఆ ఫ్లేవర్ అనేది వస్తు వస్తుంది. తాలింపు ఎంత మంచిగా వేసుకుంటే అంత కలర్ఫుల్గా కనబడుతుంది చూడండి. సో ఇది అందరూ తెలిసిందే, కానీ నేను చేసే వంటకం అన్నీ పెడతాం కదా, సో అందుకే ఇది కూడా పెట్టేశాము. సో అది కాక మా అన్నయ్య అడిగాడు చేయమని. సో మనం చేసే వంటకం ఎలా ఉండిద్దో మరి మా అన్నయ్యకి నచ్చిద్దో లేదో తెలియాలి కదా ఫ్రెండ్స్. మా అన్నయ్య యాక్చువల్గా టమా చెప్పనా టమాటా బాతే అడిగాడు, ఇట్లాగా ఇట్లానే చేస్తారనుకుంటా మరి టమాటా బాత్, కానీ కొంచెం టమాటాలు కావాలనుకుంటా. సో చూసారా ఫ్రెండ్స్ ఫైనల్గా ఎలా అయిందో. ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, నేనైతే ఇంకా జీడిపప్పు ఉప్మా అంటే ఏమనుకున్నారు తెలుసా నా దృష్టిలో, అదే జీడిపప్పు పెట్టేదాన్ని జీడిపప్పు ఉప్మా అంటారని అనుకుంటున్నాను. అంతే, ఒక జీడిపప్పుతో జీడిపప్పు ఉప్మా అయిపోయింది. మరి జీడిపప్పు ఉంది కదా, చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా భలే వచ్చింది కదా. నేనైతే అక్కడే టేస్ట్ చేస్తాను కొంచెం. సో చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నేను ఇది అయిపోయినాక మా అన్నయ్యకి అంటే వీడియో తీయడం కుదరలేదు, మా అన్నయ్యకి పెట్టాను. అన్నయ్య బయటకు వెళ్ళి వచ్చారు, పెట్టాను. పెడితే మా అన్నయ్య ఏమన్నాడు, పర్లా బాగానే ఉంది అని చెప్పాడు ఫ్రెండ్స్. అదేంటన్నయ్య బాగాలేదా అంటే నేను అనుకున్న దాంట్లో రాలేదు అని అన్నాడు. ఇంక ఫైనల్గా ఏం చేస్తాం, ఇంక నేనే కూర్చొని నేనే తినేస్తాను. నేను అంటే నా నా టిఫిన్ నేను చేస్తాను ఇంకా అన్నయ్య అలా అన్నాడని. ఇంక నేను అన్నాను సర్లే చేసే వాళ్ళకి తెలిసిద్ది కదా, ఈసారి నువ్వు ట్రై చేయి అన్నయ్య, అలాగా నే నిన్ను చూసి నేను నేర్చుకుంటాను, నీకు టేస్ట్ బాగా వస్తే అని అన్నాను. సరే చేసి పెడతాలే అన్నాడు అన్నయ్య. ఇంక నేనైతే ఫైనల్ నేను పెట్టేసుకుని తిన్నాను. నా వరకైతే నాకు చాలా నచ్చింది. ఎందుకంటే నాకు ఈ వంటకం ఈ ఉప్మా ఎట్లా చేసినా నేను తినేస్తాను, అంత ఇష్టం నాకు అదంటే, చాలా అంటే చాలా ఇష్టం. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఉప్మా మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కామెంట్లో చెప్పండి. అండ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్రతి వీడియోస్కి, షార్ట్స్కి, ఓకేనా? సో నేను ఇక్కడ షుగర్ యాడ్ చేసుకో షుగర్ కూడా యాడ్ చేసుకుంటాం కదా. ఉంటానండి.